గతేడాది జూలైలో అట్లాంటిక్ సముద్ర గర్భంలో ఉన్న టైటానిక్ ను చూసేందుకు వెళ్లిన టైటాన్ సబ్మెర్సిబుల్ ప్రయాణాన్ని ప్రారంభించిన కొద్దిసేపటికే పేలిపోయింది. అప్పట్లో ఇది పెను సంచలనమే సృష్టించింది. న్యూ ఫౌండ్ ల్యాండ్ తీరానికి మూడు వందల మైళ్ల దూరంలో దాదాపు పన్నెండు వేల అడుగుల లోతున ఉన్న టైటానిక్ ను చూసేందుకు ఓషన్ గేట్ సంస్థ టైటాన్ సబ్మెర్సిబుల్ ను తయారు చేసింది. కానీ దీని ప్రయాణం విషాదంగా ముగిసింది. ఇందులో ప్రయాణించిన వారంతా చనిపోయారు.
దాదాపు నూట పన్నెండు ఏళ్ల క్రితం అట్లాంటిక్ సముద్రంలో మంచుకొండను ఢీకొన్న టైటానిక్ షిప్ నిమిషాల్లోనే మునిగిపోయింది. ఈ ప్రమాదంలో వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికీ సముద్ర గర్భంలో టైటానిక్ షిప్ అలానే ఉంది. పంతొమ్మిది వందల పన్నెండులో గల్లంతైన టైటానిక్ షిప్ శిథిలాలను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కనుగొన్నారు. దీంతో దానిని చూసేందుకు పలు సంస్థలు అక్కడికి వెళ్లేందుకు సబ్మెర్సిబుల్స్ను ఏర్పాటు చేశాయి. గతేడాది జూన్లో అట్లాంటిక్ సముద్ర గర్భంలో మూడు వేల ఎనిమిది వందల మీటర్ల లోతున ఉన్న టైటానిక్ శిథిలాలను చూసి వచ్చేలా ఓషన్ గేట్ అనే టూరిజం కంపెనీ టైటాన్ అనే ఓ మినీ సబ్మెరైన్ను సిద్ధం చేసింది. కార్బన్ ఫైబర్తో తయారు చేసిన ఈ సెమీ సబ్మెరైన్లో బ్రిటన్కు చెందిన వ్యాపారవేత్త హమీష్ హార్డింగ్, పాకిస్తాన్ బిలియనీర్ షాజాదా దావూద్, ఆయన కుమారుడు సులేమాన్తో పాటు ఓషన్ గేట్ వ్యవస్థాపకుడైన స్టాక్టన్ రష్ కూడా ప్రయాణించారు. అయితే టైటానిక్ షిప్ను చూసేందుకు వెళ్లిన టైటాన్ సబ్మెరైన్ ప్రయాణం విషాదాంతమైంది. టైటాన్ సబ్మెరైన్ ప్రయాణాన్ని ప్రారంభించిన కొద్దిసేపటికే కమ్యూనికేషన్ తెగిపోయింది. టైటాన్ మూడు వేల ఐదు వందల మీటర్ల లోతుకు వెళ్లగానే పేలిపోయిందని అధికారులు తెలిపారు. ఈ ప్రమాదంపై తాజాగా న్యాయ విచారణ మొదలైంది. ఈ క్రమంలోనే ప్రమాదానికి ముందు అందులోని ప్రయాణికులు చెప్పిన చివరి మాటలు బయటకొచ్చాయి. అంతా బాగానే ఉంది అనే మూడు పదాలను వారు చెప్పినట్లు తెలిసింది. ఈ ప్రమాదానికి సంబంధించిన చివరి ఫోటో కూడా బయటకొచ్చింది. ఈ చిత్రాన్ని తీసింది ఓ రిమోట్ ఆపరేటెడ్ వెహికల్ అని విచారణ బృందం వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడులో టైటానిక్ నౌక శకలాలను వీక్షించేందుకు బయలుదేరిన టైటాన్ రెండు గంటల్లోనే ప్రమాదానికి గురైంది. ఈ ఘటనపై అమెరికా కోస్ట్ గార్డ్ అధికారులు సోమవారం రెండు వారాల విచారణ మొదలుపెట్టారు. ప్రమాదంలో వాస్తవాలను వెలికితీసి భవిష్యత్తులో ఇటువంటివి చోటు చేసుకోకుండా సూచనలు చేయడమే ఈ విచారణ ఉద్దేశమని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా టైటాన్ యాత్ర రిక్రియేషన్ చేశారు. దీనిలో ఆ జలాంతర్గామి నుంచి వచ్చిన టెక్స్ట్ మెసేజ్లు, పోలార్ ప్రిన్స్ మదర్షిప్ నుంచి విడిపోవడం వంటివి ఉన్నాయి. ప్రమాదం జరిగిన రోజు ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకు టైటాన్ జలాంతర్గామి ప్రయాణం మొదలుపెట్టింది. ఈ సందర్భంగా మదర్షిప్ దాని లోతు, బరువు గురించి అడిగింది. అప్పటికి ఆన్బోర్డ్ డిస్ప్లేపై టైటాన్ కనిపిస్తోంది. చివరి మెసేజ్ పది గంటల నలభై ఏడు నిమిషాల సమయంలో వచ్చింది. అప్పటికీ టైటాన్ మూడు వేల మూడు వందల నలభై ఆరు మీటర్ల లోతుకు చేరింది. ఆ సమయంలో రెండు వెయిట్స్ను డ్రాప్ చేసినట్లు పేర్కొంది. ఆ తర్వాత కమ్యూనికేషన్ తెగిపోయింది. ఇక టైటాన్ సబ్మెరైన్ తయారీలో లోపాలను విచారణ సందర్భంగా ప్రస్తావించారు. నిర్మాణం తర్వాత దీన్ని థర్డ్ పార్టీ పరీక్షలకు పంపలేదని, ఎటువంటి వాతావరణ, ఇతర ఒత్తిళ్లకు గురిచేసి పరీక్షించలేదన్నారు. దీనికి తోడు టైటాన్ రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండులో సమస్యలను ఎదుర్కొన్నట్లు గుర్తించారు. అంతేకాదు, అది నిర్వహించిన మొత్తం పదమూడు యాత్రల్లో నూట పద్దెనిమిది పరికరాల్లో ఇబ్బందులు ఎదురైనట్లు తెలిసిందన్నారు. ముఖ్యంగా వెలుపలికి వచ్చే సమయంలో ఫ్రంట్ డోమ్లో సమస్యలు, మూడు వేల ఐదు వందల మీటర్ల లోతులో థ్రస్టర్లు మొరాయించడం, బ్యాటరీల్లో సమస్యలు వచ్చి ఇరవై ఏడు గంటల పాటు ప్యాసింజర్లు ఇరుక్కుపోవడం వంటివి ఉన్నాయని అధికారులు తెలిపారు. ఇక ప్రయాణం ప్రారంభమైన కొద్దిసేపటికే సబ్మెరైన్ నుంచి కమ్యూనికేషన్ తెగిపోవడంతో అధికారులు గల్లంతైన టైటాన్ ఆచూకీ కనుగొనేందుకు కెనడాకు చెందిన పీ ఎయిట్ నిఘా విమానాన్ని ఉపయోగించారు. ఇక ఈ పీ ఎయిట్ విమానం గల్లంతైన సబ్మెరైన్ నుంచి చప్పుళ్లు వచ్చినట్లు గుర్తించింది. దాదాపు ప్రతి ముప్పై నిమిషాలకు ఓసారి సబ్మెరైన్ నుంచి శబ్దాలు వినిపించాయని, అవి నాలుగు గంటల పాటు వినిపించినట్లు అమెరికా కోస్ట్ గార్డ్ విభాగం తెలిపింది. అయితే ఆ తర్వాత చప్పుళ్లు ఆగిపోవడంతో ఆచూకీ కనుక్కోవడం ఇప్పుడు కష్టతరంగా మారింది. సబ్మెరైన్ నుంచి శబ్దాలు వినిపించడంతో అందులో ప్రయాణిస్తున్న వారు సురక్షితంగానే ఉంటారని భావించారు. అయితే శబ్దాలు ఆగిపోవడంతో అధికారులు గాలింపు చర్యలను వేగవంతం చేశారు. సాధారణమైన సబ్మెరైన్లా కాకుండా ఈ టైటాన్ లోపలి భాగం చాలా చిన్నగా ఉంటుంది. ఇందులో ఐదుగురు మాత్రమే ప్రయాణించే వీలుంటుంది. అయితే దీని పరిమాణం చిన్నది కావడంతో లోపల ప్రయాణికులు కూర్చునే ఉండాలి. అటూ ఇటూ కదిలే అవకాశం కూడా ఉండదు. సముద్రం లోతుల్లో విపరీతమైన చలి ఉండడంతో సబ్మెరైన్ గోడలు వెచ్చగా ఉండేలా ఏర్పాటు చేశారు. టైటానిక్ శిథిలాలను స్పష్టంగా చూసేందుకు దీని ముందు భాగంలో భారీ లైట్లను ఏర్పాటు చేశారు. పన్నెండు వేల ఐదు వందల అడుగుల లోతున ఉన్న టైటానిక్ శిథిలాలను చూసేందుకు వెళ్లాలనుకునే వారి కోసం ఓషన్ గేట్ సంస్థ ఈ టూర్ను నిర్వహించింది. ఈ శిథిలాలు కెనడాలోని న్యూ ఫౌండ్ ల్యాండ్ తీరానికి మూడు వందల మైళ్ళ దూరంలో ఉంటుంది. రోజుకు ఎనిమిది గంటల పాటు ఓషన్ గేట్లో టైటానిక్ శిథిలాలతో పాటు సముద్రంలోని ఇతర వింతలను చూపిస్తారు. ఈ టూర్ కోసం ఒక్కొక్కరి నుంచి దాదాపు రెండు కోట్లు వసూలు చేశారు. అయితే న్యూ ఫౌండ్ ల్యాండ్ ద్వీపంలో భారీ సెర్చ్ మిషన్ తర్వాత ఈ సబ్మెర్సిబుల్ సముద్ర గర్భంలో పేలిపోయినట్టు అధికారులు ధృవీకరించారు. టైటానిక్ శిథిలాలకు నాలుగు వందల ఎనభై మీటర్ల దూరంలో టైటాన్ శిథిలాలను అధికారులు గుర్తించారు. అసలు ప్రమాదానికి కారణం ఏమై ఉంటుందో తెలుసుకునేందుకు అధికారులు విచారణ చేపట్టారు. దర్యాప్తు బృందాలు శకలాలను భూ ఉపరితలంపైకి తీసుకొచ్చాక అత్యంత కీలకమైన కార్బన్ ఫైబర్ నిర్మాణం ఎందుకు పేలిపోయిందో విశ్లేషించారు. సముద్ర గర్భంలో అత్యధిక నీటి పీడనం వల్లే టైటాన్ పేలిపోయి ఉండొచ్చని వారు భావిస్తున్నారు. అయితే అలాంటి ఒత్తిడిని తట్టుకునే విధంగానే ఈ టైటాన్ను ఓషన్ గేట్ నిర్మించింది. ఈ నేపథ్యంలో అసలు ఈ సబ్మెర్సిబుల్ ఎలా పేలిపోయి ఉండొచ్చని అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఓషన్ గేట్ సబ్మెరైన్కు ఎలన్ మస్క్కు చెందిన స్టార్లింక్ కమ్యూనికేషన్ సర్వీస్ అందిస్తోంది. దీంతో ఇప్పుడు స్టార్లింక్ పైన విమర్శలు వినిపిస్తున్నాయి. టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కుతున్న వేళ కమ్యూనికేషన్ నిలిచిపోవడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.